పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. We want! We want! We want! We want!
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. PDSU జిందాబాద్, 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 జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను. We want! We want! విడుదల చేయాలి.
నా పేరు కీర్తన. మేము స్కాలర్షిప్ కావాలని ఎంతో కోరుకుంటున్నాం. స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. సో మేము బీటెక్ చేయాలన్నా, డిగ్రీ చేయాలన్నా స్కాలర్షిప్ కావాలి కాబట్టి మేము స్కాలర్షిప్ కావాలని పోరాడుతున్నాం. Thank you.
My name is S Latika. I'm Kshatriya Junior College. మాకు స్కాలర్షిప్ రాక గత 3 సంవత్సరాల నుండి మా ఇంటర్ కాలేజ్లో ఫీ కట్టమంటారు. మాకు ఆ స్కాలర్షిప్ అయినా కొంచెం యూజ్ అవుతుంది. అసలే స్కాలర్షిప్ వస్తలేదు. స్కాలర్షిప్ రావాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత 4 సంవత్సరాలుగా PDSU విద్యా సంఘము ఏదైతే ఈ రియంబర్స్మెంట్స్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి అనేక దఫాలుగా ఉద్యమాలు చేసినా, ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరించడం సరైనది కాదు. అయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఎన్నికలలో ఏదైతే గత ప్రభుత్వం తప్పిదాలు చేసిందో, ఈ విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేసింది, మేము వచ్చి మెరుగుపరుస్తాం. ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య ప్రధానంగా రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఉందో దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. ప్రతి సంవత్సరం ఏ మాత్రం అడ్డంకు లేకుండా విద్యార్థులకు మంచి విద్యను అందిస్తామని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు విద్యారంగం సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రిని కేటాయించినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. అదేవిధంగా దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లు ఉన్నాయి. ఈ రోజు యాజమాన్యాలు విద్యార్థులని మీరు పెండింగ్లు ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. విద్యార్థులు ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాము. మీరు ఏదైతే ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, కానీ ఈ రోజు దాన్ని నీరు గార్చే విధంగా ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను ఒకటి అడుగుతున్నాను, మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, మీరు జీతాలు తీసుకోకుండా ఈ రోజు మీరు ఉంటున్నారా? మీ జీతాలు ఇప్పటికైనా పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాము. మీకేమో జీతాలు సకాలంలో కావాలి, ఈ విద్యార్థులు, పేద విద్యార్థులకు మాత్రం రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కూడా బకాయిలు విడుదల చేయకపోవడం ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను చూస్తే అర్థమవుతుంది. దాదాపు వేల మంది విద్యార్థులు ఈ రోజు RDO కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. తక్షణమే ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్లలో అన్ని విద్యారంగ ఏదైతే కార్యాలయాలు ఉన్నాయో అన్నింటిని ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో గత 3-4 సంవత్సరాలుగా వేల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. దీనికి గత సంవత్సరం నుండే ప్రైవేట్ యాజమాన్యాలు మేము విద్యా సంస్థలు నడుపుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెమిస్టర్లను ఆపేశారు. ఇప్పటి సెమిస్టర్లు ఆపేస్తే తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో సెమిస్టర్లు చాలా లేట్ జరిగినాయి. ఇప్పటివరకు రిజిస్టర్ రాలేదు, రిజల్ట్ రాలేదు. ఇప్పటివరకు పీజీలు, బీఏడీలు, ఈ సెట్లు, ఈపీ సెట్లు నోటిఫికేషన్లు పడతా ఉన్నాయి. పిల్లలకు స్కాలర్షిప్ లేక సర్టిఫికేట్ల కోసం పైసలు కట్టాల్సి వస్తున్నది. ఈ విషయం మీద గత ప్రభుత్వం కేసీఆర్ కూడా విద్యార్థులకు అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అన్యాయం చేసే ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం విడ్డూరం. ఇప్పటికీ విద్యాశాఖ ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉంటే కింది స్థాయిలో పర్యవేక్షణ ఎట్లా జరుగుతుంది? ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. ఇది వర్షాకాలం, బిల్డింగ్లు కూలిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. పిల్లలు ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆడపిల్లలకు ప్రభుత్వ హాస్టళ్లలో మౌలిక వసతులు లేక, శానిటర్ లేక అనేక ఇబ్బందులు పడతా ఉంటే ఒకవైపు 2500 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెడతా అంటున్నావు. అయ్యా భట్టి విక్రమార్క, అయ్యా ముఖ్యమంత్రి, మాకు కావాల్సింది విద్యాశాఖ మంత్రి, మాకు కావాల్సింది ప్రభుత్వ స్కూల్ బలోపేతం కావడం, మాకు కావాల్సింది రియంబర్స్మెంట్, మాకు కావాల్సింది స్కాలర్షిప్, మాకు కావాల్సింది మంచి భవిష్యత్తు, మాకు కావాల్సింది అడ్మిషన్లు, మాకు కావాల్సింది మా ఉద్యోగాలు రావడానికే కానీ మీకు 2000 3000 తోటి కాదయ్యా. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడితే వ్యవస్థ మారదు. పెండింగ్లో 7,000 కోట్ల రూపాయలంటే చదువుకోవడానికి కనీసం బస్సులో ప్రయాణించడానికి టికెట్కు పైసలు లేని విద్యార్థులు ఎలా వేల రూపాయలు డిగ్రీ కాలేజీలలో కట్టమంటే ఎక్కడికి వెళ్ళి కడతాం? నీ కొడుకులు, నీ పిల్లలు, ఎమ్మెల్యే పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటే నీకు ఆ విలువ అర్థమవుతా ఉండే. కాబట్టి ఈ మాయ మాటలు నమ్మి కేసీఆర్ని తిట్టునే దుకాణం బంద్ చేసుకొని నువ్వు ప్రజలకేం చేస్తున్నావు, నువ్వు విద్యార్థులకేం చేస్తున్నావు అని చెప్పేసి చెప్పాలి. మొన్న అందరికీ రైతు భరోసా పైసలు వేస్తున్నావు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతులకు రైతు భరోసా పైసలు వేసినప్పుడు ఈ దేశానికి భవిష్యత్తు మేము, ఈ దేశానికి వెన్నుముక మేము, మా బతుకులు ఆగమైపోతా ఉన్నాయి. ఒకవైపు ఉద్యోగాలు లేవు, ఒకవైపు స్కాలర్షిప్లు లేవు, తినడానికి తిండి లేదు. అలాంటి పరిస్థితుల్లో మీరు స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మహిళలందరికీ ఫ్రీ బస్ పెట్టిండ్రు. మా చదువుకున్న పిల్లలకు కూడా, మగ పిల్లలకు కూడా ఫ్రీ బస్ పెడితే ఏమవుతుంది? ఇలా ఒక్కొక్క స్కూల్కి పోవాలంటే కిలోమీటర్లు నడాల్సిన పరిస్థితి. బస్సులు ఫ్రీ చేయాలి, మధ్యాహ్న భోజనాన్ని బలోపేతం చేయాలి. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మీరు ప్రభుత్వ కళాశాలను, పాఠశాలను మీరు ఒక విజిటింగ్ చేయాలి. మీ ఏరియాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజులను నియంత్రించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇది RDO కార్యాలయం ముట్టడి మాత్రమే. రేపటి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టరేట్లను వేలాది మందితోటి ముట్టడి చేస్తాం. అక్రమ కేసులు, అరెస్టులు, PDS ఉద్యమాలను ఆపలేమని చెప్పేసి చక్కగా మేము స్పష్టం చేయగలుగుతాం.
ఈరోజు PDSU డివిజన్కి సంబంధించినటువంటి అధ్యక్షులు అండ్ ఉపాధ్యక్షులు మరియు అధ్యక్ష కార్యదర్శి, ఏరియా నాయకులు భారీ సంఖ్యలో మన RDO కార్యాలయానికి వచ్చి ఈరోజు వందల సంఖ్యలో ఒక 500 మంది వరకు వచ్చేసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే, గత 4 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించినటువంటి స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయడానికి వాళ్ళు ఇంతమంది రావడము ఆశ్చర్యంగా ఉంది. ఈ పెండింగ్లను త్వరగా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి ఇటువంటి వాటిని మొత్తం టోటల్గా గత 4 సంవత్సరాలుగా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను పూర్తిగా క్లియర్ చేయాలని వాళ్ళు కోరుతున్నారు. దాని ప్రకారంగా వీళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దీన్ని మన జిల్లా గౌరవ కలెక్టర్ గారికి సమర్పిస్తాము ఈరోజు. దాని తదుపరి చర్య తీసుకున్న కోసము చేస్తాము, అక్కడ పంపిస్తాము.